ఈరోజు మేము చూపించబోతున్న రెసిపీ వచ్చి కమ్మటి వెల్లుల్లి కారం పచ్చడి. ఈ వెల్లుల్లి కారం పచ్చడి నేను చూపించిన విధానంలో చేసుకుంటే గనక నెల రోజుల వరకు చక్కగా ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్. అలాంటి వెల్లుల్లి కారాన్ని ఎక్కువ ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దిల్లు.
హలో ఫ్రెండ్స్, నేను మీ కరిష్మాని. Welcome to Dillu Karishma.
Welcome to Dillu Karishma's kitchen.
వెల్లుల్లి కారం పచ్చడికి కావాల్సిన పదార్థాలు: ఒక ముప్పావు కప్పు వరకు వెల్లుల్లిని ఈ విధంగా శుభ్రంగా పొట్టు తీసి తీసుకోవాలి. అలాగే ఒక ఐదు వరకు మీడియం సైజ్ చిన్న ఉల్లిపాయలు, అలాగే ఒక్క ఉల్లిపాయను కనుక తీసుకుంటున్నట్లయితే సన్నగా కట్ చేసి తీసుకోవాలి. అలాగే ఒక ఐదు వరకు ఎండుమిర్చి, చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు. ఇక్కడ మేము తినే కారాన్ని బట్టి నేను ఎండుమిర్చి క్వాంటిటీని తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు ఎక్కువ కారం తినేవాళ్ళైతే ఎక్కువ మిర్చిని తీసుకుని కూడా చేయొచ్చు. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాం. వెల్లుల్లి కారం పచ్చడి తయారు చేయడానికి ముందుగా ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకోవాలి. ఇలా ప్యాన్ని పెట్టుకున్నాక ప్యాన్ కొద్దిగా హీట్ ఎక్కనిద్దాం. ఇలా చక్కగా ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ప్యాన్లోకి మనం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని ఈ విధంగా తీసుకోవాలి. ఇలా చక్కగా ఆయిల్ని తీసుకొని ఆయిల్ అనేది కొద్దిగా హీట్ ఎక్కనిద్దాం. మీడియం మంట మీద ఆయిల్ని హీట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత మనం ఇందాక తీసుకున్న ఐదు ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఈ విధంగా ఒక్క ఉల్లిపాయని నాలుగు ముక్కలుగా చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. అలాగే చిన్న సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, సాంబార్ ఉల్లిపాయలని తీసుకుని చక్కగా చేసుకుంటే దీని రుచి అనేది మరింత బాగుంటుంది ఫ్రెండ్స్. ఆ సాంబార్ ఉల్లిపాయలని కనుక మీరు తీసుకుంటున్నట్లయితే చిన్న సైజు ఉల్లిపాయలని డైరెక్ట్గా ఉల్లిపాయ పనంగా వేసి కూడా వేయించుకోవచ్చు. చక్కగా ఉల్లిపాయలు అనేవి మంచి గోల్డెన్ షేడ్ వచ్చేలాగా లోపల వరకు చక్కగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి ఈ ఉల్లిపాయలని. అప్పుడే ఈ వెల్లుల్లి కారం రుచి అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా చక్కగా ఉల్లిపాయలు మంచి గోల్డెన్ షేడ్లోకి వచ్చాయి కదా ఫ్రెండ్స్. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, ఆ వెల్లుల్లిపాయలని ఇందులోకి తీసుకుని చక్కగా వెల్లుల్లిపాయలు కూడా గోల్డెన్ షేడ్లోకి వచ్చేలాగా వేయించుకోవాలి. కొద్దిగా పచ్చిగా ఉన్నా కూడా ఈ వెల్లుల్లి కారం అనేది బాగానే ఉంటుంది. కాకపోతే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనుకుంటే గనక మంచి గోల్డెన్ షేడ్లోకి వచ్చే వరకు ఓపికగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే దీని రుచి అయినా నిల్వ అయినా ఆధారపడి ఉంటుంది. చక్కగా ఇలా కలుపుకుంటూ రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో కనుక పెట్టుకుంటే మొత్తం మాడిపోయి రుచి అనేది మారిపోతుంది. ఇలా చక్కగా రెండు మూడు నిమిషాలు దగ్గరుండి ఓపికగా కలుపుకుంటూ వేయించుకుంటే ఈ విధంగా రెడీ అవుతుంది ఫ్రెండ్స్. వెల్లుల్లిపాయలు అనేవి ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసుకున్న ఎండుమిర్చి అలాగే చింతపండు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటిని కూడా ఇందులోకి వేసి చక్కగా వేయించుకుందాం.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న ఐదు ఎండుమిర్చి, అలాగే చిన్న గోలీ సైజ్ అంత చింతపండు ఉంది కదా ఫ్రెండ్స్, అవి కూడా వేసి చక్కగా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. నేను ఐదు మాత్రమే ఎందుకు తీసుకుంటున్నాను అంటే మా ఇంట్లో వాళ్ళు తినే కారాన్ని బట్టి నేను తీసుకుంటున్నాను. ఇందులో కారం అనేది ఎక్కువగా ఉంటేనే దీని రుచి అనేది బాగుంటుంది. కాకపోతే మా ఇంట్లో ఎక్కువ కారం తినము కాబట్టి నేను ఈ విధంగా తక్కువ క్వాంటిటీలో తీసుకుని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే మన వెల్లుల్లి కారం కోసం వెల్లుల్లిపాయ అలాగే ఉల్లిపాయలు కూడా చక్కగా వేగి రెడీ అవుతాయి. ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత వీటిని చల్లారడానికి పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసుకుని చక్కగా పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారాక నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాం. మన ఈ వీడియోలో విన్నర్ వచ్చి రోజా హుసేన్. రోజా హుసేన్ గారు కంగ్రాచులేషన్స్ అండి, మీరు ఈ వీడియోలో విన్ అయ్యారు. మా దిల్లు కరిష్మా ఇన్స్టాలోకి వెళ్ళి మాకు పర్సనల్లీ కాంటాక్ట్ అవ్వండి. ఇలా వేయించుకున్నవి పూర్తిగా చల్లారేలాగా పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్. మనం రెడీ చేసుకున్నవి పూర్తిగా చల్లారాయి కదా ఫ్రెండ్స్. ఇలా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. చక్కగా మొత్తం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మీరు ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకుంటున్నాను, అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనుకుంటే గనక ఖచ్చితంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే వేయించుకోవాలి. ఎక్కువ ఎండుమిర్చిని తీసుకుని ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ఎండుమిర్చిని వాడుకోవచ్చు ఫ్రెండ్స్, మీరు ఎక్కువ క్వాంటిటీలో కనుక ప్రిపేర్ చేసుకుంటే. ఇలా చక్కగా ఈ విధంగా మిక్సీ బౌల్లోకి తీసుకుని మొత్తం ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే కనుక మీ దగ్గర రోల్ అవైలబుల్లో ఉంటే రోట్లో వేసి కూడా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుని తీసుకుంటే చాలా బాగుంటుంది దీని రుచి అనేది. ఇలా చక్కగా తీసుకున్నాక ఇందులోకి రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు మాత్రమే నీళ్ళని యాడ్ చేసుకుని చక్కటి పైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మంచి పైన్ పేస్ట్ లాగా వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఇడ్లీ, దోశ, చపాతీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. టిఫిన్స్లోకి అయితే మాత్రమే ఇలా పల్చగా గ్రైండ్ చేసుకోండి, అంటే పైన పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. అన్నంలోకి వాడతాం అనుకుంటే గనక కొద్దిగా బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు వేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఈ విధంగా ఆయిల్ పెట్టుకొని ఒక టీ స్పూన్ అంత జీలకర్రని, అలాగే ఒక టీ స్పూన్ అంత మినప్పప్పుని, అలాగే ఒక టీ స్పూన్ అంత శనగపప్పుని తీసుకుని చక్కగా మొత్తం ఇవి కొద్దిగా వేగేలాగా వేయించుకోవాలి. ఇలా ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక ఐదు పది వెల్లుల్లి రెబ్బల్ని తీసుకుని చక్కగా దంచుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వెల్లుల్లి రెబ్బల్ని తీసుకుని అలాగే రెండు ఎండుమిర్చిని తీసుకుని రెండు ముక్కల పలంగా చేసుకుని ఇందులోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక పోపు అనేది చక్కగా వేగేలాగా వేయించుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఇంగువ కనుక నచ్చితే ఇంగువని కూడా ఒక పించ్ వరకు తీసుకుని చేసుకోవచ్చు, అప్పుడు కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఇంగువని వాడటం లేదు ఫ్రెండ్స్, ఇంగువని స్కిప్ చేసి చేసుకుంటున్నాను. మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా మనం రెడీ చేసుకున్న వెల్లుల్లి కారం మొత్తం పోపులోకి తీసుకోవాలి. ఇలా చక్కగా తీసుకుని మొత్తం పోపు అంతా కలిసేలాగా ఇందులో చక్కగా కలుపుకోవాలి. నేను టిఫిన్స్లోకి వాడతాను కాబట్టి ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా మొత్తం తీసుకున్నాక చక్కగా ఈ ఆయిల్లో మొత్తం మనం రెడీ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని వేగేలాగా ఒక రెండు మూడు నిమిషాలు చక్కగా వేయించుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మీరు హై క్వాలిటీ మిరపకాయలని కనుక వాడుతున్నట్లయితే మంచి కారం వస్తుంది ఫ్రెండ్స్. అలా హై క్వాలిటీ మిరపకాయలని వాడడానికి ట్రై చేయండి. అంటే గుంటూరు మిరపకాయలు అనేవి దొరుకుతాయి ఫ్రెండ్స్, వాటిని వాడుకోండి మంచి రంగు రావడం కోసం అయితే మాత్రం. నేనైతే నార్మల్ మిరపకాయలని వాడి చేసుకుంటున్నాను. ఈ విధంగా చక్కగా రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా వేయించుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే వేడి వేడి మన వెల్లుల్లి కారం అనేది ఎంతో రుచిగా రెడీ అయిపోయింది. ఈ విధంగా చూసారు కదా, ఎంతో చక్కటి ఈ వెల్లుల్లి కారం అనేది ఇడ్లీ, దోశ, చపాతీ, అన్నం దేంట్లోకైనా the best combination అని చెప్పాలి ఫ్రెండ్స్. మా ఇంట్లో వాళ్ళకి చాలా చాలా బాగా నచ్చుతుంది నేను ఈ విధంగా చేస్తే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇంతే ఫ్రెండ్స్, ఎంతో కమ్మటి రుచిగా ఉండే వెల్లుల్లి కారం పచ్చడి అనేది ఎంతో చక్కగా రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఫ్రెండ్స్, మీకు కనుక మా ఈ రెసిపీ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.